ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏప్రిల్ నెలలో వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ముందుగా వృశ్చిక రాశిలో జన్మించిన వారు విశాఖ నాలుగో పాదము, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు జన్మించుంటారు. వీరి పేర్లు మొదటి అక్షరాలు తో, నా, నీ, ను, నే, నో, యా, యా, you అనే అక్షరాలతో ప్రారంభమవుతాయి. వీరికి సంవత్సరము విశ్వాస సంవత్సరంలో ఆదాయం తక్కువగా ఉంది, వ్యయం ఎక్కువగా ఉంది. రాజ్యభుజం ఐదు, అవమానం రెండు. వీరికి ఏప్రిల్ నెలలో గురుబలం బాగా ఉంది, పదిహేను మే వరకు ఉంటుంది. దీనివల్ల ఇబ్బందులు ఏమి ఉండవు, అంత కొంతవరకు బాగానే నడుస్తుంది. ఏప్రిల్ తర్వాత గురుబలం తగ్గుతుంది కాబట్టి ఇబ్బందులు వచ్చే మే తర్వాత నుంచి మీకు ప్రారంభమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఏప్రిల్ నెలలో మాత్రం మీరు గృహంలో సా కళ్యాణాలు, వివాహ శుభకార్యాలు చేస్తారు. వివాహ శుభకార్యాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఇన్వెస్ట్మెంట్ చేసే డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో, పెట్టుబడుల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఆలోచించి చేసుకోండి. దీనివల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. లాభంలో ఈ దశమ స్థానంలో కే లాభంలో కేతు ఉన్నాడు కాబట్టి కేతు గణపతి యొక్క అనుగ్రహం ఉంది. విఘ్నాలు లేకుండా పనులన్నీ సాగిపోతాయి. ఒక రకంగా చెప్పాలంటే అన్ని రకాల అన్ని అన్ని రంగాల్లోనూ మీకు లాభదాయకంగానే ఈ నెల గడిచిపోతుంది. వృత్తి వ్యాపారంలో మంచి లాభాలు, వ్యవహారాలు, గృహంలో వివాహ శుభకార్యాలు, బంధుమిత్రులతో సమాగమం, ఆరోగ్యం బాగుంటుంది. వ్యవహారాలలోనే విజయం సాధిస్తారు. శత్రు విజయం ఉంటుంది. సంతానం విషయంలో కూడా శుభ ఫలితాలు పెట్టారు మీరు. కుటుంబ వృద్ధి ఉంటుంది. ఉన్నత వర్గీయుల కలయికతో మీకు మంచి లాభాలు జరుగుతాయి. మీ ప్రయాణాల్లో సౌఖ్యం లభిస్తుంది. ప్రయాణాలు బాగా చేస్తారు. ఎక్కువగా భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. సోదర మూలక సహాయం లభిస్తుంది మీకు. కాబట్టి జీవితం సాఫీగా గడిచిపోతుంది ఈ నెల చెప్పవచ్చు. ఈ నెల పెద్దగా మీకు ఎలాంటి రెమెడీలు చేసుకోవాల్సిన అవసరం లేదు. అనుకూల నెల ఒకటి రెండు తొమ్మిది పదకొండు పదహారు ఇరవై ఒకటి ఇరవై ఏడు ఇరవై తొమ్మిది రోజులు. ప్రతికూల దినాలు నాలుగు ఏడు పద్నాలుగు పద్దెనిమిది ఇరవై మూడు ఇరవై ఐదు. గురుబలం బాగుంది కాబట్టి మీకు ఏ రకమైన ఇబ్బందులు రావు ఈ నెలలో. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవాలంటే చేసుకోండి, మంచిగా బాగుంటుంది. శుభమస్తు.